ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist Sai. One man show ఇది సినిమాల్లో బాగుంటుంది, కానీ అక్కడ కూడా కథ లేనటువంటి వన్ మ్యాన్ షోలు ఫ్లాప్ అయిపోతున్నాయి. రాజకీయాల్లో కూడా ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టుకోవాలి. ప్రస్తుతానికి మంత్రుల్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక దేవినేని ఉమా చూసుకుంటే సాగునీటికి సంబంధించి గతంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి అపప్రదని దూరం చేయడంలో చాలా కష్టపడుతున్నారనే చెప్పుకోవాలి. ఒకవైపున ఎక్కడెక్కడ ప్రాంతాల్లో అయితే నీటికి సంబంధించినటువంటి సమస్యలు వస్తున్నాయో వాటన్నిటిని పరిష్కరించడానికి తగినటువంటి స్కెచ్ వేయడంతో పాటుగా ఆల్రెడీ ప్రాజెక్టులు మూడొంతులు పూర్తయిపోయి టెక్నికల్ కారణాలతోనో చిన్న చిన్న కారణాలతోనో ఆగిపోయిన ఏవైతే ఉన్నాయో రాజశేఖర రెడ్డి టైంలో ప్రారంభించి ఆ తర్వాత ఆగిపోయినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని కాన్సన్ట్రేట్ చేసి మరీ పూర్తి చేయడం ద్వారా అర్జెంటుగా నీళ్లు అందించి నాడు తాము చేయలేనిది మేము చేసి చూపెట్టామనేటువంటి ముందుకు తీసుకువెళ్లడంలో దేవినేని ఉమా అద్భుతంగా సక్సెస్ అయ్యారు. ఇంకొక వైపును చూస్తే పత్తిపాటి పుల్లారావు గతంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రుణమాఫీ లాంటివి జరిగినా కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఫెయిల్ అయినా ఆ తర్వాత సివిల్ సప్లైస్ మినిస్ట్రీ తీసుకున్న తర్వాత దానికి సంబంధించి ఆకస్మిక తనిఖీలు పెద్ద ఎత్తున ప్రారంభించి మళ్ళీ అకస్మాత్తుగా ఆగిపోయారు. దాన్ని కొనసాగించగలిగినటువంటి గట్స్ ఉన్నటువంటి వ్యక్తే, కాకపోతే ఎందుకు ఆగిపోయారు అన్నటువంటి తెలవదు. ఇంకొక పక్కన చూస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఆయన వ్యవసాయ శాఖ తీసుకోవడంతోనే క్రియాశీలకమైనటువంటి బాధ్యతల్ని కొన్నింటిని నిర్వర్తించారు. అందులో మిర్చి రైతులకి పదిహేను వందల రూపాయలు చొప్పున గిట్టుబాటు ధరను అదనంగా ఇవ్వడంతో పాటుగా రెండు మూడు పంటలకి సంబంధించి ఎదురవుతున్నటువంటి సవాళ్లకి సమాధానాలు చెప్పుకొచ్చారు. ఇంకొకటి ఏవైతే కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీలని గతంలో ప్రభుత్వాలు వాడేసుకుంటుంటే ఈ దఫా వాటిని రైతులకి చేర్చేటువంటి ప్రయత్నం చేశారు. ఓవరాల్గా చూసుకుంటే గిట్టుబాటు ధరలు అందించేటువంటి క్రమంలో తనకి సాధ్యమైనంత వరకు కొత్త ఎత్తులు వేయడంలో సక్సెస్ అయ్యారు సోమిరెడ్డి. అట్లాగే మిగతా మంత్రుల్లో చూసుకుంటే ఒక పక్కన ఇప్పుడు కొత్తగా తీసుకున్నటువంటి జవహర్ కావచ్చు, లేకపోతే పరిటాల సునీత కావచ్చు, మిగతా అయ్యన్న పాత్రుడు కావచ్చు, గంటా శ్రీనివాసరావు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరికీ వాస్తవంగా సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళే, ఎవరికి తెలియనటువంటి వాళ్ళు కాదు, చేతకానటువంటి వాళ్ళు కాదు. కానీ వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకున్నా ఆ పేరు కాస్త చంద్రబాబు ఖాతాలోనే వేసుకునేటువంటి పరిస్థితి, చంద్రబాబు పేరుని ఆ ప్రచారం చేయాల్సినటువంటి నేపథ్యమే మంత్రులలో ఒక రకమైనటువంటి బలహీనత లేదా నైరాస్యం దాపురిస్తుంది అన్నటువంటిది ప్రధానంగా కనబడుతుంది. ఎప్పుడైనా సరే తాము చేసినటువంటి దానికి తమకి గుర్తింపు ఉంటుంది అంటేనే వాళ్ళు ఇంకొంచెం ఎంకరేజింగ్గా పనిచేస్తారు. ఆ విషయంలో ఖచ్చితంగా కంపేర్ చేసుకోవాల్సినటువంటిది రాజశేఖర రెడ్డిని. రాజశేఖర రెడ్డి హయాంలో ఒక బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావుల దగ్గర నుంచి సబితా ఇంద్రారెడ్డి, గీతారెడ్డి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ శాఖకు సంబంధించి క్రియాశీల నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. అది ఓవరాల్గా ప్రభుత్వం పేరు చెప్పిన ఆయా మంత్రులు క్రియాశీలకమైనటువంటి మంత్రులు అన్నటువంటి ముద్ర జనంలోనూ ఉండేది. వాళ్ళు జిల్లాల లెవెల్లో తమ తమ నిర్ణయాలు తీసుకోవడంలో కావచ్చు, అటు పార్టీ విషయంలో కూడా వాళ్ళకే పూర్తి స్వేచ్ఛనిచ్చేవాళ్ళు. జిల్లాకి ఒక్కొక్క మంత్రికి పూర్తి బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళని కాపాడుకు రావడం అనేది రాజశేఖర రెడ్డి తీసుకున్నటువంటిది. వాళ్ళని హైలైట్ చేయడం, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలను కూడా హైలైట్ చేయడం అన్నది రాజశేఖర రెడ్డి నాడు చేసినటువంటి ప్లాన్. కానీ ఇక్కడ chandrababu నాయుడికి చుట్టూ ఉన్నటువంటి వంది మాగదులు మాత్రం ఆయన జడగొడుతోంది. ప్రతిదాన్ని కూడా మంత్రి నిర్ణయాలు తీసుకున్న ఆ పేరు కాస్త chandrababuకు మాత్రమే ప్రచారం రావాలన్నటువంటి ధోరణిలో వాళ్ళని బలహీనపరుస్తున్నారు. దీంతో క్రియాశీల నిర్ణయాలు మానేసి వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఏదో పని చేసుకుంటూ పోతున్నారు. పని చేయడంతో పాటుగా నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు కూడా చివరికి మొదట కొన్ని సీరియస్ నిర్ణయాలు తీసుకున్న వెంటనే సైలెంట్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ మీద chandrababu దగ్గరికి వెళ్ళి బ్లేమ్ గేమ్ నడిపేటువంటి కొంతమంది వంది మాగదులు చుట్టూ చేరిపోవడంతోనే ఈ సమస్య దాపురిస్తుంది. కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆలోచించుకోవాల్సింది మంత్రులకి పూర్తి స్వేచ్ఛనీయడంతో పాటుగా వన్ మ్యాన్ షో కాకుండా ఇది ఒక సమిష్టి ప్రభుత్వం అన్నటువంటి రీతిలో తీసుకువెళ్తారా లేదా అన్నటువంటిది. సబ్జెక్ట్ ఉండి కూడా వాళ్ళు నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి వాళ్ళు, తీసుకుని గతంలో సక్సెస్ అయినటువంటి వాళ్ళని అక్కడే ఉంచేయాలా, లేదంటే వాళ్ళకి పూర్తి స్వేచ్ఛనియ్యాలా అన్నది నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మాత్రం chandrababu మీద. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.